బుగ్గారం మండలానికి చెందిన వ్యక్తిని, అదేవిధంగా JAGTIAL జిల్లా నాది. మొన్నటి 2022లో కానిస్టేబుల్ నోటిఫికేషన్లో నేను టీఎస్ఎస్పి కానిస్టేబుల్గా సెలెక్ట్ అయినా. కొంతమంది దుష్ప్రచారంతో నోటిఫికేషన్స్ కేసులు వేసుకుంటూ జియో 46 రద్దు చేయడం వల్ల మాకు ఉద్యోగాలు వస్తాయి అనే ఉద్దేశంతో కొంతమంది కేసులు వేసుకుంటూ తప్పుదారి పట్టిస్తున్నారు నోటిఫికేషన్ను. దీనికి నిదర్శనమే మా JAGTIAL జిల్లా వాళ్ళని 140 మంది వరకు జియో 46ను అమలు చేయడం వల్లనే 140 మంది కుటుంబాల్లో వెలుగులు నిండినాయి. దానికి నిదర్శనం అందరం కూడా మా టీఎస్ఎస్పి సెలెక్ట్ అయిన మేమే. ఇది రద్దు చేయడం వల్ల అన్యాయం జరిగేది ఎవరికి జరుగుతలేదు. అది 100% గ్రామీణ విద్యార్థులకు న్యాయం జరుగుతుంది తప్పితే ఎవరికి కూడా అన్యాయం జరుగుతలేదు. ఒక 2 లేదా 3 జిల్లాల వ్యక్తులకు న్యాయం కోసమే జియో 46 వల్ల అన్యాయం జరుగుతుంది అని చెప్పేసి వాళ్ళు తప్పుదోవ పట్టిస్తున్నారు. కాబట్టి ఈ నోటిఫికేషన్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా జియో 46ను రద్దు చేయకుండా అదేవిధంగా పాత నోటిఫికేషన్ పాతదైతే ఏదైతే ప్రాసెస్ స్టార్ట్ చేసిరో అదే ప్రాసెస్ సెలెక్ట్ అయిన లిస్టు క్యాండిడేట్లకే అతి త్వరలో ఆ కోర్టు 13 మార్కుల గురించి ఏదైతే తీర్పిచ్చిందో ఆ 13 మార్కులకు మేము ఎవరం కూడా ఎలాంటి ఆబ్జెక్షన్ చెప్పలేదు. ఎందుకంటే అది సమన్వయం అందరికీ పాటిస్తుంది. అది క్వశ్చన్ ఇట్లా రాంగ్ ఉండి ఉంటే కలుపుతుంది, కరెక్ట్ ఉండి ఉంటే కోర్టు తీర్పు మన కమిటీ తీర్పు ప్రకారం కోర్టు నడుచుకుంటూ పోతుంది, టీఎస్ఎల్పిఆర్బి బోర్డు కూడా నడుచుకుంటూ పోతుందని మేము ఏ రోజు కూడా దానికి ఆబ్జెక్షన్ చెప్పలేదు. కానీ కొద్ది మంది మాత్రం దాన్ని దుష్ప్రచారం చేయాలి, నోటిఫికేషన్ ఏదో చేయాలనే ఉద్దేశంతో జియో 46ని ప్రత్యేకంగా రద్దు చేయాలనే దాంతో కూడుకొని ఉన్నారు. ఎట్టి పరిస్థితుల జియో 46ను రద్దు చేస్తే మాత్రం మేము సెలెక్ట్ అయిన క్యాండిడేట్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో సహించేది లేదు. కాబట్టి దయచేసి ప్రభుత్వం కూడా మా 16,000 మంది కుటుంబాలలో వెలుగులు నింపింది. అదేవిధంగా ఈ 16,000 కుటుంబాలకు ఎలాంటి అన్యాయం జరగకుండా మీరు నోటిఫికేషన్ని కంటిన్యూ చేసి మా కుటుంబాల వెలుగులు నింపుతారని ప్రభుత్వాన్ని మేమందరం కూడా వేడుకుంటున్నాం. వీలైనంత తొందర ఇప్పుడు 4 వారాల్లోపు ఏదైతే హైకోర్టు స్టే తొలగించేసి 4 వారాలలో నోటిఫికేషన్ పూర్తిగా చేయాలని చెప్పేసి ఏదైతే కోర్టు తీర్పిచ్చిందో దానికి తగ్గట్టుగానే ప్రభుత్వం కూడా అతి త్వరలో దాన్ని నిర్ణయం చేసేసి కమిటీ ఇచ్చిన కమిటీ ప్రకారం మా అందరినీ కూడా తొందర, ఇప్పటికే మేము ప్రిపరేషన్లో 2 సంవత్సరాలు వెయిట్ చేసినాం, మళ్ళీ ఇప్పుడు 9 నెలల ట్రైనింగు, ఇటు సర్వీసులు చదువుతున్నాం. అదేవిధంగా ఎంతో మంది మనోవేదనకు గురవుతున్నారు. నోటిఫికేషన్ ఈ ఆర్థిక పరిస్థితులు ఇబ్బందులు, 2 సంవత్సరాల నుంచి ఆర్థిక పరిస్థితులు ఇబ్బందులలో ఉన్నాం. అదేవిధంగా విలేజ్లలో జాబ్కి ఎప్పుడు పోతారు అంటే ఏం సమాధానం చెప్పాలి. సెలెక్ట్ అయినాం అనే సంతోషంలో కూడా ఒకరికి కూడా స్వీట్ ఇచ్చి సంతోషం చేసుకునే పరిస్థితుల్లో లేకుండా మా నోటిఫికేషన్ అయిపోయింది. కాబట్టి దయచేసి ప్రభుత్వం కూడా మా 16,000 కుటుంబాల మనోవేదనను అర్థం చేసుకొని వీలైనంత తొందరలో కూడా మా అందరినీ ట్రైనింగ్కు పంపించి మా జీవితాల్లో వెలుగులు నింపుతారని మనసారా కోరుకుంటూ ఈ అవకాశం.
అందరికీ నమస్తే. నా పేరు రాజ్ కిరణ్. నేను సివిల్ కానిస్టేబుల్గా JAGTIAL జిల్లా నుంచి వెళ్ళి సెలెక్ట్ అయ్యాను. మాకు సెలెక్ట్ అయిన రిజల్ట్ వచ్చింది. రిజల్ట్ వచ్చిన తర్వాత మా హైకోర్టు అనేది మా విషయంలో, నా 4 మార్క్స్ విషయంలో కానీ, ఇంకా జియో 46 వేరే విషయాలలో కానీ కేసెస్ పడడం వల్ల కొంచెం డిలే అవుతుంది. ఇందులో ఎటువంటి తప్పుదాలు జరగలేవు. బోర్డు నుంచి వెళ్ళి కానీ ఇటు ఎక్కడ కూడా తప్పిదాలు జరగలేవు. నోటిఫికేషన్లో మెన్షన్ చేసినట్టుగా జియో 46ని అమలు చేసేసి మా నోటిఫికేషన్ని తొందరగా కంప్లీట్ చేయాలని మేము కోరుకుంటున్నాము.
జియో 46 కొనసాగించకపోతే మళ్ళీ లిస్టు చేంజ్ అవుతుంది. లిస్టు చేంజ్ కావడం వల్ల మళ్ళీ పెద్ద.